హాయ్ అండి, welcome to our channel Siri Ramesh Love Life. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అండి. నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఇల్లులు అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అంటే ఆల్రెడీ క్లీన్ చేసుకున్నాను, కానీ ఈరోజు ఒకసారి మొత్తం ఒకసారి తుడిచేసుకొని, బయట నేను ముగ్గు పెట్టలేదు కదా, కల్లాపు వేసేసుకొని ముగ్గు కూడా పెట్టేశాను అనమాట. ఇక ఈ వర్క్ అయితే నాకు అయిపోయిన తర్వాత ఇంక నేను స్నానం అయితే చేసి వచ్చేసాను. ప్రసాదాలు స్నానం చేసే చేయాలి కదండి, అందుకని స్నానం చేసేసి ఒక పక్క రైస్ పెట్టేశాను పులిహోర కోసం, ఒక పక్కనేమో కుడుముల కోసం వాటర్ పెట్టుకొని దాంట్లో కొన్ని రాత్రే నానబెట్టుకున్నాను కదా పచ్చిశనగపప్పు వేసేసాను. ఒక పక్క గారెలకి బూరెలకి పిండి అయితే రుబ్బుతున్నాను అనమాట. మినప్పప్పు నానబెట్టేసాను కదా రాత్రే, ఇక అదైతే గ్రైండర్లో వేసేసాను. ఫస్ట్ గారెలకి తీసేయాలి. ఇదిగోండి అన్నం వార్చేసి గారెలకి అయితే పిండి రెడీ అయిపోయింది. గారెలకి తీసేసి బూరెలకి ఇంకో కొంచెం వాటర్ యాడ్ చేసి పైన లిడ్ అయితే పెట్టేశాను. ఇంకా అది అవుతూ ఉంటుంది. అంతలోపు నేను ఇక్కడ సేమియా ప్రిపేర్ చేస్తున్నాను. అన్నీ కొంచెం కొంచెమే చేస్తున్నానండి. మా ఇంట్లో పిల్లలు పెద్దగా తినరు, మేము కూడా స్వీట్ పెద్దగా తినము. ఇక కుడుములది రెడీ అయిపోయింది, దాంట్లో రవ్వ కూడా వేసేసాను. రెడీ అయిపోయిన తర్వాత అది కూడా పక్కన పెట్టి ఇక పులిహోరలోకి అయితే నేను తాలింపు వేసేసుకొని పులిహోర కూడా కలిపేసుకున్నాను. నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేశాను. అలాగే సేమియా కూడా ప్రిపేర్ అయిపోయింది. నేను అన్ని వీడియోస్ తీయలేదండి, నాకు పిల్లలతో అప్పటికే చాలా పని హడవడైపోతుంది. ఇక ఒక పక్క దద్దోజనం కూడా చేస్తాను. రైస్ వండాను కదా, దాంతో కొంచెం పులిహోర కొంచెం దద్దోజనం చేశాను. ఇంకా రాత్రే శనగలు నానబెట్టుకున్నాను కదా, శనగలు అలాగే పొద్దున్నే పెసరపప్పు కూడా నానబెట్టేసుకున్నాను, అవి కడుక్కోవాలి. చూసారు కదా కుడుములు కూడా రెడీ అయిపోయాయి. పూర్ణాల్లోకి అది శనగపప్పుది ఉంటుంది కదా, అది మా అమ్మ ప్రిపేర్ చేసి పంపించింది. ఇంకా బూరెలు కూడా వేసేసాను. బూరెలు అయితే ఫస్ట్ టైం వేసాను, బాగానే వచ్చాయండి. తర్వాత గారెలు కూడా వేసేసాను. ఇక అన్నీ కూడా నేను అరేంజ్ చేసేసుకున్నాను అనమాట దేవుడి దగ్గర. ఇవేమీ నాకు వీడియో తీయడం అవ్వలేదు, ఎందుకంటే మా వారు కూడా పాపం ఖాళీగా లేరు. మామిడాకులు తీసుకురావడం, అలాగే పిల్లలకి పాపం ఆయనే స్నానాలు అవి పోసారు. అలాగే అమ్మవారి మెడలో వేసిన మాల ఉంది కదండి, చామంతి పూల మాల, అది కూడా ఆయనే గుచ్చారనమాట. పాపం నాకు చాలా హెల్ప్ చేశారు. ఇక అందుకని చెప్పి అంతగా వీడియోస్ మాకు తీయడం అస్సలు కుదరలేదు, లేట్ అయిపోతుంది. అప్పటికే 12 అయిపోయిందండి, పూజ స్టార్ట్ చేసేటప్పటికే 12 అయిపోయింది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక అన్నీ అరేంజ్ చేసేసుకున్న తర్వాత మా పిల్లల్ని కూడా మా వారు రెడీ చేసేసారు. పూజ అయితే ఇంక స్టార్ట్ చేసేసాము.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
పూజ అయితే మా హస్బెండ్ సపోర్ట్తో చాలా ప్రశాంతంగా అయితే చేసుకుంటున్నానండి. మా వారే పిల్లల్ని హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. అలాగే కాసేపు నేను మంత్రాలు చదువుకున్నాను, కానీ తర్వాత పూజకి మొత్తం కూడా మా హస్బెండే మంత్రాలు అనేవి చదివి పూజ అయితే చేయించారనమాట. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. నాకు ఇంకా సపోర్ట్ కూడా ఎవరు ఉండరు కదా, అత్తయ్య వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో అలా ఉన్నప్పుడు అయితే పెద్దవాళ్ళు ఉంటారు, ఎవరో ఒకరు ఉంటారు చేయడానికి. ఇక్కడ ఇంక నేను ఒక్కదాన్నే కాబట్టి మా హస్బెండ్ నాకు ప్రతి విషయంలోనూ నాకు సపోర్ట్గా తోడుగా ఉంటారనమాట.
నేను దేంట్లో అన్నా కూడా ఇంకా ముందుకి ఒక అడుగేసానంటే దాని వెనక ఖచ్చితంగా మా వారుండి నడిపిస్తారు. ఇక అలా ప్రశాంతంగా అమ్మవారికి పూజ చేసుకుంటుంటే చాలా హ్యాపీ అనిపించిందండి. అంటే అంతకు ముందు వారం నాకు అవ్వలేదు కదా పూజ చేసుకోవడం, అందరూ చేసేసుకున్నారు, నేను చేసుకోకూడదని చేసుకోలేదు. కానీ ఈ వారం ప్రశాంతంగా పూజ చేసుకునేసరికి ఇక చాలా హ్యాపీ అనిపించింది.
పంచామృత స్నానం. పయోదధి ఘృతోపేతం శర్కరామధుసంయుతం పంచామృత స్నానమిదం గృహాణా కమలాలయే. శ్రీవరలక్ష్మీ దేవతాయ నమః. పంచామృత స్నానం సమర్పయామి. గంగాజలమయానీతం మహదేవ శిరస్థితం శుద్ధోదక స్నానం ఇదం గృహాణామృత సోదరి. శ్రీవరలక్ష్మీ దేవతాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. వస్త్రం సురార్చితాంగ్రీ యుగలే వస్త్రం ప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహణావర హరివల్లభే. శ్రీవరలక్ష్మి అందిరాత్తల్మ శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
మా బుల్లోడు నాతో పాటే పక్కన కూర్చొని పూజ చాలాసేపు చేశాడనమాట. నేనేం చేస్తే అది. ఇంకా ఆఖరికి పూజ కూడా అయిపోయిందండి. చాలా బాగా చేసుకున్నాను పూజ నేను. ప్రసాదాలు కూడా మంచిగా అన్నీ కుదిరాయి, అన్నీ టేస్టీగా బాగా వచ్చాయన్నమాట. ఇక నాకు ఫస్ట్ టైం నేను నా అంతటి నేను ఒక వ్రతం చేసుకున్నాను కదా, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్కి కూడా ఇంకా మాకు ప్రసాదాలే, ఇంకా విడిగా రైస్ కర్రీస్ ఇవేం ప్రిపేర్ చేసుకోలేదు మేము. ఇంక ఇవే తింటే సరిపోతుంది మాకు.
ఇక ఈసారి నేను వాయినాలు అయితే ఎవరికి ఇవ్వట్లేదండి. ఎందుకంటే ఈ పక్కన ఎవరు నాకంత తెలిసిన వాళ్ళు లేరు, మళ్ళీ వాళ్ళు ఎవరు పూజలు చేయరు. సో ఎవరికి నేను వాయినాలు కూడా ఇవ్వలేదు. నెక్స్ట్ ఇయర్ చూడాలి, ఎవరికైనా ఇవ్వాలి పిలిచి. ఇంక ఈసారి ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. అందుకే అమ్మవారికే నేను శారీ అది విడిగా మళ్ళీ పళ్ళెంతో పాటు పెట్టాను అనమాట. నేను ఏమేం ప్రసాదాలు చేశాను చూపిస్తాను. పులిహోర, కుడుములు, అలాగే బూరెలు చేశాను. దాంతోపాటు గారెలు, దద్దోజనం, శనగలు, చెలివిడి వడపప్పు, సేమ్యా, అలాగే దాంతోపాటు ఫ్రూట్స్ అండి. నేను ఫ్రూట్స్ కూడా 9 రకాల్లో ఒకటి కింద లెక్క పెట్టుకున్నాను. ఇక ఇలా అయితే మేము ఈరోజు సింపుల్గా వ్రతం అయితే చేసుకున్నాము. ఇక పూజ కంప్లీట్ అయిపోయిందండి. కొబ్బరికాయ అది కూడా కొట్టేసి నైవేద్యం అది చూపించేసి ఇక మంగళహారతి అయితే ఇచ్చేస్తున్నాను. ఇక మా చిట్టోడికైతే కలిసిపోయాడు. ఆ రూమ్లోకి వెళ్ళి వాడే ఫ్యాన్ వేసుకొని నిద్రపోయాడు అనమాట పాపం. ఇక తర్వాత మా అభిలోడికేమో అప్పటి వరకు పూజ చేశాడు, కానీ లాస్ట్లో ఇంకా మేము ఫ్యాన్ ఆఫ్ చేసేసాం కదా, ఫ్యాన్ కావాలని చెప్పి ఏడుస్తున్నాడు. ఆ రూమ్లోకి వెళ్ళడంట, వాడు కూడా పక్కకి వెళ్ళిపోయాడు. ఇక మా హస్బెండ్ నేను ఇక హారతిస్తూ దండం అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా దేవుడికి ఇవ్వడం అయిపోయింది. మేము కూడా హారతులు తీసేసుకుంటే మాకు ఈరోజు పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా ఫస్ట్ నేను హారతి తీసేసుకున్నాను. మాంగళ్యానికి పసుపు కుంకుమలు అవి పెట్టుకొని హారతి తీసుకుంటే మంచిది కదా, అలా కూడా తీసుకున్నాను. తర్వాత మా హస్బెండ్ అయితే హారతి తీసుకున్నారు. పాపం మా అభి అలిగాడు, రమ్మంటే రాడంట, టేబుల్ మీద కూర్చొని ఉన్నాడు. ఇంక నేనే హారతి తీసుకెళ్ళి హారతి అయితే ఇస్తున్నాను అనమాట. మా పిల్లలిద్దరు అసలు ఫ్యాన్ అవి లేకపోతే అస్సలు ఉండరు. ఇంక ఇలా జరిగిందండి మా పూజ. లాస్ట్లో ఇక నేను చెప్పాను కదా వాయనం అమ్మవారికి ఇస్తున్నానని చెప్పి, ఇక శారీ కూడా అమ్మవారికి చూపించి అక్కడైతే పెట్టి కొన్ని అక్షంతలు వేసుకొని దండం కూడా పెట్టేసుకున్నాను. నేను మొత్తం పూజ వీడియో అనేది ఫుల్గా షూట్ చేయలేదు, అక్కడక్కడ షూట్ చేసింది మాత్రమే మీకు చూపిస్తున్నానండి. దేవుడి దీవెనలతో పాటు మనకి మన పతి దేవుని దీవెనలు కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఇక మా వారి దీవెనలు కూడా తీసుకొని పూజ కంప్లీట్ చేసుకున్నాను. నా పూజ ఎలా ఉందనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.